అదిగదిగదిగో కదిలిండు తెలుగుదేశము సూర్యుడు, మండే పొద్దై పొడిసిండు మన నారా లోకేశుడు. అదిగదిగదిగో కదిలిండు తెలుగుదేశము సూర్యుడు, మండే పొద్దై పొడిసిండు మన నారా లోకేశుడు. పసుపు జెండనే చేతిలో బట్టి పల్లె పల్లెలో దండును గట్టి సైకిలెక్కి మన లోకేశన్నా చల్. అరరరరరరర దిగదిగదిగో కదిలిండు తెలుగుదేశము సూర్యుడు, మండే పొద్దై పొడిసిండు మన నారా లోకేశుడు.
నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం.
అన్నా లోకేశన్నా చల్ల అవినీతిని ప్రశ్నించిండు, ఆగడాలు అరికట్టిండు, అక్రమాలనే కూల్చంగా అరే విక్రమార్కుడై లేచిండు, జన బాంధవుడయ్యిండో నారా లోకేశన్నా. చంద్రబాబు ఆశయ స్వరమై ఆంధ్రప్రదేశుకి తను వరమై అడుగే పిడుగై లోకేశన్నా చల్. అరరరరరర దిగ దిగ దిగో కదిలిండు తెలుగుదేశము సూర్యుడు, మండే పొద్దై పొడిసిండు మన నారా లోకేశుడు. అహ తండ్రికి తగిన తనయుడురా, తను ప్రజాసేవలో వినయుడురా, న్యాయం ధర్మమే తన బాట, తూటా మాదిరిగా తన మాట, గర్జించే గలమేరా అన్నా లోకేశన్నా.
నమ్ముకున్న తన జనాలను.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వర్యులు నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గంలో గత నాలుగున్నర సంవత్సరాలుగా అనేక సంక్షేమ కార్యక్రమాలని పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఆయన ప్రవేశపెట్టడం మనందరం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా మంగళగిరిలో మనందరం చూస్తున్నాం, పేదలకి అన్న క్యాంటీన్లు ప్రారంభించి మంచి భోజనాన్ని అందిస్తున్నారు. అలాగే పేదలందరూ కూడా వైద్యశాలలు ఏర్పాటు చేసి మంగళగిరి పట్టణంలో, తాడేపల్లి పట్టణంలో, అలాగే దుర్గాల్లో కూడా ఏర్పాటు చేసి ఉచిత వైద్యంతో పాటుగా మందులు కూడా అందజేస్తున్నారు. అలాగే యువతి యువకులకి కంప్యూటర్ ట్రైనింగ్ ఇచ్చి వారికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. అలాగే మహిళలకి కుట్టు మిషన్ నేర్పించి వారికి మళ్ళా మిషన్లు అందజేసి వారి ఆర్థిక ఉపాధికి ఉపయోగపడుతున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే సుమారు చేనేత రాట్నాలు కొన్ని వందల రాట్నాలు ఇవ్వటం జరిగింది. వెల్డింగ్ వర్కర్స్ కోసం వెల్డింగ్ మిషన్లు ఇవ్వటం జరిగింది. అలాగే హెయిర్ సెలూన్ షాపుల వారికి హెయిర్ సెలూన్ చైర్స్ కిట్స్ అందజేయడం జరిగింది. ఇలా అనేక రకాలుగా, అలాగే ఎక్కడైనా రోడ్లు బాగుండకపోతే సొంత నిధులతో రోడ్లు వేయించడం, అలాగే మంచినీటి సదుపాయాలు కల్పించడం, గోల్డ్ వర్కర్స్ కూడా ఒక సొసైటీని ఏర్పాటు చేసి వారికి పనిముట్లు అందజేయటం, అలాగే కొన్ని వేల మందికి ఈ రోజున మంగళగిరి నియోజకవర్గంలో నిరుపేదల కోసం ఇలా తోపుడు బండ్లు వ్యాపారం చేసుకోవడం కోసం, అలాగే టిఫిన్ బండ్లు మహిళల కోసం, వృద్ధుల కోసం, అలాగే రిక్షాలు అనేక వేల మందికి ఈ రోజున అందించిన ఘనత నారా లోకేష్ గారిది. ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారం లేనప్పటికి కూడా నారా లోకేష్ గారు తన సొంత నిధులతో ఇవన్నీ కూడా వెచ్చించడం జరిగింది. నియోజకవర్గం మొత్తం కూడా ఎక్కడ చూసినా కూడా ఎవరైనా పాదచారులు కానీ లేదా ఊళ్ళో పెద్దలందరూ కూర్చోవడానికి అన్ని సెంటర్లో కూడా బల్లలేయించడం కూడా జరిగింది. ఇలా అధికారం లేకపోతేనే నారా లోకేష్ గారు గత నాలుగున్నర సంవత్సరాలుగా ఇంత కృషి చేస్తుంటే మంగళగిరి నియోజకవర్గానికి, నియోజకవర్గంలో అభివృద్ధి అనేది నారా లోకేష్ గారితో సాధ్యమని మనం గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మన మిత్రపక్ష ప్రభుత్వం ఏర్పడుతుంది. అలాగే మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ గారిని లక్ష మెజార్టీ తగ్గించుకుని గెలిపించుకుంటాము. ఎవరైతే పేదలు ఉన్నారో, పేదల పక్షాన నారా లోకేష్ గారు నిలబడ్డారో వాళ్ళందరూ కూడా నారా లోకేష్ గారికి అండగా ఉంటారని చెప్పి కూడా తెలియజేస్తారు.
నారా లోకేష్ బాబు గారు ఈ నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలకి మరి వివిధ రూపాల్లో సేవా దృక్పథం అనేది అందిస్తామనేది జరిగింది. ఈరోజు ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గం మంగళగిరి పట్టణంలో మరి పదకొండు తోపుడు బళ్ళు, పన్నెండు తోపుడు బళ్ళు, సారీ టిఫిన్ బళ్ళు పదకొండు కనుక ఇవన్నీ చూసుకుంటే ఈరోజు మంగళగిరి నియోజకవర్గాన్ని అదేవిధంగా అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ని ఎంత శరవేగంగా అభివృద్ధి చేస్తారనేది తేట తెల్లమవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కనుక మేము ఒకటే చెప్తున్నాం, మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ బాబు గారు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, అదేవిధంగా బీసీలు, అదేవిధంగా ఎస్సీలు, ముస్లిం మైనార్టీలు, ఎస్టీలు ఈ రకంగా నారా లోకేష్ బాబు గారికి పూర్తిగా అండదండలు ఇస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కానీ నారా లోకేష్ బాబు గారికి నీరాజనం అనేది కల్పిస్తూ ఉన్నారు ప్రజలు.
పదకొండు తోపుడు బళ్ళు, పన్నెండు టిఫిన్ బళ్ళు ఇస్తూ ప్రతి ఒక్క పేదవారికి కూడా పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి అండదండలుగా ఉంటూ ప్రతి ఒక్కరికి మేమున్నామని ఒక భరోసా ఇస్తూ ప్రతి ఒక్కరిని కూడా తమ కుటుంబ సభ్యుల వల్ల చూసుకుంటూ చూస్తున్న లోకేష్ గారు ప్రతి ఒక్కరికి కూడా కుటుంబ సభ్యుల్లాగా మారారు. అలాగే మనందరం కూడా బాధ్యతగా ప్రతి ఒక్కరం కూడా కుటుంబ సభ్యుల్లాగా ఉండి ప్రతి ఒక్కరం కూడా లోకేష్ గారి విజయానికి మనందరం కూడా తోడ్పడాల్సిందిగా కోరుతున్నాం.
నారా లోకేష్ గారి సహకారంతో మరి పదకొండు తోపుడు బళ్ళు, టిఫిన్ బళ్ళు పది ఇవ్వడం జరిగింది. మరి అధికారం ఉన్నా లేకపోయినా నిత్యం ప్రజల సమస్యలను పరిష్కరించుకుంటున్న మన నారా లోకేష్ గారిని మనందరం కూడా అండగా ఉండి రాబోయే రోజుల్లో మరి నారా లోకేష్ గారికి ఇరవై నాలుగులో మన మంగళగిరి నియోజకవర్గంలో లక్ష లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరికీ కోరుతున్నాం. మరి మరి మంగళగిరి పట్టణంలో టిఫిన్ బళ్ళు కానివ్వండి, తోపుడు బళ్ళు కానివ్వండి, ఇస్త్రీ బళ్ళు, రాట్నాలు, అలాగే వెల్డింగ్ పనిచేసే వెల్డింగ్ మిషన్లు, అనేక పథకాలు ఇస్తున్న మన నారా లోకేష్ గారికి మన అందరం కూడా అండగా ఉండాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మన లోకేష్ బాబు గారు మరి ఇక్కడ మన మంగళగిరి నియో నియోజకవర్గ డెవలప్మెంట్ కోసం చే చేతి వృత్తులు పని పనివారి కోసం పదకొండు టిఫిన్ బండ్లు, పదేమో తోపుడు బండ్లు ఇచ్చి ఉన్నారు. మరి వాళ్ళ ఆర్థిక స్తోమతని పెంచడానికి, వాళ్ళ అభివృద్ధి పదంలో ముందుకు జరగడానికి ఈ తోపుడు బండ్లు ఇచ్చి ఉన్నారు. అంతేకాకుండా పలు రకాలైన సంక్షేమ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. మరి రానున్న రెండు వేల ఇరవై నాలుగులో మన లోకేష్ బాబు గారిని మరియు చంద్రబాబు నాయుడు గారిని అత్యధిక మెజారిటీతో మనం గెలిపించి రాష్ట్ర అభివృద్ధికి ఎంతో తోడ్పడాలని అందరినీ కోరుకుంటున్నాను.